మేము కూడా హగ్ చేసుకున్నాం.
హాయ్ గురునాథ్ గారు, బాగున్నారా? నేను మిమ్మల్ని అయ్యో పాపం అనుకుంటున్నాను. బాగున్నారా?
అది కరెక్టే. దీనికే వాడుతున్నారు ఇంకెట్టా?
ఆ, రెండు ఫోన్లు పట్టుకుంటారు, ఇప్పుడు నా ఫోన్ ఎక్కడ పట్టుకుంటారు మరి?
జేబులో జేబులో పెట్టు, జేబులో జేబులో.
అలా ఎలా కుదురుతుంది మరి?
ఫైనల్లీ ఫ్రెండ్స్ ఫోన్లో ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్. యాక్చువల్లీ నాకు సర్జరీ అయింది కదా, నన్ను చూడట్లేదని చెప్పి నేనే వచ్చాను నన్ను చూడమని.
అయ్యో వెళ్దాం. అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసా, కాళ్ళు పట్టేస్తాయి. నేను ఈ టూ డేస్ నుంచి
టూ డేస్ నుండి ఎప్పటి నుండి?
ఆ, రోజు వాడుతుందిలే, బట్ హైదరాబాద్లో కూడా వాడుతుంది కదా.
బాగా వాడు.
హలో అండి, welcome back to my channel. So చూసారు కదా, రాధా గారు ఇంకా పార్వతి మా ఇంటికైతే వచ్చారనమాట. పార్వతిని ఇది కలవడం నేను సెకండ్ టైమ్. సో నాకు అంత పా అంటే I mean అంత కొత్తగా అలా మొహమాటంగా ఏం అనిపించలేదు, ఆల్రెడీ ఒకసారి కలిశాను. సో రాధా గారు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. ఫస్ట్ టైం కలిసిన ఫీలింగ్ అట్లా ఏం లేదనమాట, బాగా కలిసిపోయారు. సో ఇక్కడైతే ఈ రూమ్లో అయితే బాతకాన్ని పెట్టాము. పార్వతి పార్వతి వాళ్ళ హస్బెండ్ ఇంకా రాధా గారు వచ్చారనమాట. పార్వతి అంతా లైట్స్ అంతా ఇక్కడ వెలుతురుంది లేదు అట్లా చెప్తా ఉందనమాట. నేను ట్రూలీ అంటే ఇన్స్పైర్ అనమాట, వ్లాగ్స్ ఎలా చేయాలి అలాగా.
ఆగి మాట్లాడతారు.
హలో, ఏం అన్నిసార్లు చేసావు?
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శివపార్
బ్లాక్ డ్రెస్లో ఆబ్వియస్లీ చెప్పు.
ఏమైంది మా?
నా పేరు శివ పార్వతి, పార్వతి విలేజ్ ట్రెడిషన్.
చేయలేదు.
తన పేరు రాధా, రాధా తెలుగు ఛానల్ మీ అందరికీ తెలుసు. మా వెనుకున్నది పల్లవి.
దేని? నేను ఇస్తాను, నేను ఇస్తాను.
తన ఛానల్ నేమ్ రీసెంట్గా చేంజ్ చేసింది.
సరే సరే, పెట్టు ఫోను, నేను చేస్తా.
నేను లింక్ అయితే కమ్యూనిటీలో ఇస్తాను. ప్లీజ్ తన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మోర్ దెన్ మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది ఖచ్చితంగా టాపిక్లు చూడండి. బుజ్జిబాబు కూడా ఉన్నాడు. సో మా ఫేవరెట్ అనమాట, మీ ఫేవరెట్ కూడా ఖచ్చితంగా వాడు అవుతాడు. I hope మీరు కనుక ఖచ్చితంగా కంటెంట్ నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ కార్డ్కి వెళ్ళి బెల్ బటన్ ఆన్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా ఆన్ చేసుకోండి, ఓకేనా? మేము ఈరోజు ఏంటంటే సోషల్ వుడ్ అవార్డ్స్కి వచ్చి మా పళ్ళుని కలవటం కోసం అయితే ఇంటికి వచ్చాం. తనకి ఆపర్చునిటీ వచ్చింది, బస్ తను రాలేదు. మరి తను రాలేదని మేము ఉంటే ఎలా, అందుకని మేమే డైరెక్ట్గా వచ్చేసామన్నమాట. ఇంకా చెప్పాలంటే మీకు లాక్ రావట్లేదు, అక్కడ కష్టపడుతున్నారు. మీరైతే తన్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు మేము చేసే కోతి పనులన్నీ ఈ వీడియోలో అయితే ఉండబోతున్నాయి. I hope మీరు ఈ వీడియోని ఫుల్గా వాచ్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా?
రాధాకి సర్జరీ అయింది కదా, బచ్చుకొని ఉందని చెప్పు.
నేను గారు అనే అంట.
గార్లే అనిద్ది రాధా గారు అని అనిద్ది.
కొన్ని గారు నేను రాధా గారు అనే అంట.
అనద్దని ఎన్నిసార్లు చెప్తున్నా.
కొన్నిసార్లు కొన్ని అలవాటు అయిపోయినాయి అంతే.
రాధా గారికి అయితే రీసెంట్గా సర్జరీ జరిగింది కదా, ఆవిడైతే చాలా నీరసంగా ఉన్నారు. సో పళ్ళు నేను కాసేపు పడుకొని పోతాను అన్నారు. అయ్యో పడుకోండి దాన్నే ఉంది అని చెప్పాను. నేను మిమ్మల్ని స్ట్రైన్ చేసేసాను అని చెప్పాను అనమాట. యాక్చువల్గా నేనే వెళ్ళాలి తనని చూడటానికి. సో అరుణాచలం వెళ్ళడం వల్ల వెళ్ళలేకపోయాను, లెగ్స్ అవి పెయిన్ వచ్చేసి.
కాలు ఏమి తిన్నా ఇక నన్ను పళ్ళు అలా
రాధా గారు, మీకు ఏది ఏదైనా, I mean I mean to say, మీరు ఎంత తింటే అంతే తినండి. నేను అన్నం అప్పుడే పెడతాను లోపల. నేను స్నానం చేసి వచ్చి రైస్ పెడతాను, రైస్ రెడీ పెడతాను, కర్రీస్ చేశాను. బాబు నేను చికెన్ ఒకటే చేశాను. నీకేమైనా తినాలందా బయట నుంచి నాన్ వెజ్?
నిన్న తిని పొట్ట ఫుల్.
ఇంట్లో వండింది రోజు తింటూనే ఉంటాను కదా, ఇంట్లో వండింది.
లైక్
ఆ అమ్మాయికి నిన్నటి నుంచి బాగాలేదు, ఆ ఫుడ్ అది తినేసి వచ్చిన దగ్గర నుంచి
ఏం పెట్టారు వాళ్ళు అందుకని?
చికెన్ తినేసింది.
చికెన్ పకోడీ, చికెన్.
సో వాళ్ళు నాకు వస్తారని తెలుసు కానీ ఎన్నింటికి వస్తారు, ఎప్పుడు వస్తారు ఏం తెలియదు అనమాట. సో మార్నింగ్ సెవెన్ థర్టీకి కాల్ చేస్తే టెన్ అలా వస్తామని చెప్పారు. వాళ్ళు వచ్చేసరికి లెవెన్ థర్టీ అలా అయిపోయిందనమాట. సో నేనైతే చికెన్, గారెలు ఇంకా రైస్, రాధాగారి కోసం పన్నీర్ కర్రీ ప్లాన్ చేశాను. యాక్చువల్గా నేనైతే ఎక్కువ షూట్ చేసుకోలేదు, వాళ్ళని కలిసిన ఆనందంలో అలాగే ఉండిపోయాను. వాళ్ళే నన్ను మోటివేట్ చేశారు, పళ్ళు నువ్వు వీడియోస్ తీసుకో, నువ్వు ఎందుకు తీసుకోలేదు, మేము వచ్చాం కదా, నువ్వు తీసుకోవచ్చు కదా, వీడియోస్ పెట్టొచ్చు కదా అని చెప్పేసి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అంత ఎంకరేజ్మెంట్ చూసి. అంటే వాళ్ళు నాకు వ్యూస్ లేవు యాక్చువల్గా, వాళ్ళు అలా చేయాల్సిన అవసరం లేదు, అయినా కూడా ఫ్రెండ్షిప్ గోల్స్ అనొచ్చేమో, నువ్వు తీ తీ పళ్ళు నువ్వు పెట్టు వీడియోస్ అని చెప్పి కొన్ని అయితే వాళ్ళే నాకు షేర్ చేశారు వాళ్ళు తీసిన వీడియోస్లోని. ఇక్కడ నేను పారు ఏం చేస్తున్నామంటే, నేను గారెలేయడానికి వెళ్తున్నాను పారు అని అంటే సరే పదా నేను వస్తానని చెప్పి వచ్చిందనమాట. సో ఇక్కడైతే గారెలు వేస్తూ మాట్లాడుకుంటున్నాము. అంటే మేమిద్దరం చాలా సంవత్సరాల నుంచి ఫ్రెండ్స్, అంటే రోజు ఫోన్లు మాట్లాడుకోవడం, రోజు మెసేజ్లు చేసుకోవడం అలా ఏం ఉండదు. కానీ ఏదైనా తనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఖచ్చితంగా చేస్తుంది, తన హ్యాపీనెస్లు అన్నీ షేర్ చేసుకుంటుంది, తనకి ఏదైనా చెప్పాలి అనిపిస్తే చెప్తుంది, ఏమైనా అడ్వైస్ కావాలి అంటే అడుగుతూ ఉంటుంది. సో అలా ఫ్రెండ్స్ అనమాట. లాస్ట్ టైం అయితే బయట కలిసాము శిల్పారామంలో, నేను, పార్వతి, చేతు తెలుగు వ్లాగ్స్ చేతు అక్క, మేము ముగ్గురం అయితే అక్కడ కలిసామన్నమాట. సో అప్పుడు కూడా నాకు పార్వతిని ఫస్ట్ టైం కలిసినట్టు ఏం అనిపించలేదు, బాగానే ఫ్రెండ్లీగా ఉంది అనుకుంటా. దీనికి ఎందుకు ఇంత నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి, పాపం దీన్ని బాగానే ఫ్రెండ్లీగా ఉంది కదా అని చెప్పేసి అదనమాట. ఎప్పుడు కంప్లైంట్ చేస్తూ ఉంటుంది, ఎప్పుడు ఫోన్లు ఎత్తవు నువ్వు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా అని చెప్పి. సో అలాంటిది ఇలా డైరెక్ట్గా మాట్లాడతాను, ఎలాగో నువ్వు ఫోన్లు చేస్తే ఎత్తవు కదా అని చెప్పి ఇక్కడైతే కమెంట్స్ పాస్ చేస్తూ ఉందన్నమాట. నేనైతే గారెలు వేస్తున్నాను, మార్నింగ్ వేసాను బ్యాటర్. సో వాళ్ళు వచ్చిన తర్వాత వేద్దాము అలా అనుకున్నాను, అంటే బ్రేక్ఫాస్ట్కి అలా వస్తారేమో అలా అనుకున్నాను. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, రాధాగారి వాళ్ళ పాప స్కూల్కి వెళ్ళాలి, మా బాబు కూడా స్కూల్కి వెళ్ళాలి. సో ఇక్కడ నేను కొంచెం బ్యాటర్ వదిలేసాను బౌల్లో. ఏంటిది శ్రీ కోసం దాచావా అంటే, లేదు లేదు శ్రీ ఆనియన్స్ వేస్తే తినడు, నార్మల్గానే పెట్టాను అని చెప్పాను. పార్వతి అంది నేను వేయనా, నేను వేస్తాను అని అందనమాట. సో మిగతా గారెలు అయితే తను వేసింది. నేను అన్నాను మీ ఫ్రెండ్ ఏం ఫ్రెండ్, ఇంటికి భోజనానికి పిలిచి నీ చేత పనులు చేయిస్తుందా అని అంటారేమో, సబ్స్క్రైబర్స్ అంటే అలా ఏం కాదు పళ్ళు, నేను వేస్తా వేస్తా అని చెప్పి వేసిందనమాట ఫైనల్గా అయితే. సో ఇదంతా వచ్చేసి లంచ్ సినారియో. లంచ్ టైం అయితే అయిపోయింది. అప్పటికే ఫీల్ అయ్యాను లేట్గా పెడుతున్నాను అని. సో కన్సర్న్ అంతా రాధా గారి గురించి ఉంది. సో తను సర్జరీ చేయించుకున్నారు కదా, టైం టు టైం తినాలి అని చెప్పి బాగా సన్నబడిపోయారు, బాగా వీక్గా ఉన్నారు. ఆవిడ సర్జరీ అయిన తర్వాత ఫోర్ కేజెస్ వెయిట్ లాస్ అయ్యారంట. సో అదేంటో మరి హెల్త్లో ఎవరికి సపోర్ట్ చేయట్లేదు, అందరికీ హెల్త్ ఏదో ఒక విధంగా ప్రాబ్లం అయితే అవుతూనే ఉంది. సో ఇక్కడ అయితే నేను అన్నీ టేబుల్ మీద పెట్టి మీరు పెట్టుకోండి, లేదు అంటే నేను పెడతాను అని చెప్పాను. వాళ్ళు కూడా ఫ్రెండ్లీగా మేము వడ్డీ చేసుకుంటాం పళ్ళు పర్వాలేదు అన్నారు. సో ఇలా అయితే లంచ్ అయితే జరుగుతుంది. నేను చాలా సింపుల్ లంచ్ ప్రిపేర్ చేశాను. అంటే యాక్చువల్గా నేను వేరే అనుకున్నాను, కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చిందనమాట. సో అందువల్ల నైట్ డిన్నర్ ఏదైనా ప్లాన్ చేయాలి అలా అనుకున్నాను. బట్ ఏంటంటే ప్లాన్స్ కొంచెం అటు ఇటు అయింది. సో లేకపోతే ఇంకో కర్రీ ఏమైనా చేసేదాన్ని చాలాసేపు అనుకున్నాను. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. సో మీరు లీజర్గా ఉన్నప్పుడు వీడియోస్ అయితే వాచ్ చేయొచ్చు. వాళ్ళ ఛానల్లో అయితే ఇంకా డీటెయిల్గా వీడియోస్ అయితే ఉంటాయి. నేనైతే కొంచెం అంటే కొంచెమే షూట్ చేసుకున్నాను అది. సో ఎవరైనా కొత్త సబ్స్క్రైబర్స్ వస్తే నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ముందే చెక్ చేయండి. మీకు కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీళ్ళిద్దరికీ సోషల్ వుడ్ అవార్డ్స్కి వెళ్ళారు కదా రీసెంట్గా సండే. ఇది యాక్చువల్గా మా ఇంటికి మండే వచ్చారనమాట. సో ఇద్దరికి అవార్డ్స్ వచ్చాయని చెప్పారు, ఫొటోస్ చూపించారు. ఇద్దరికి ముందైతే కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. నన్ను కూడా రమ్మన్నారు యాక్చువల్గా, నేను రానని చెప్పాను. ఓ ఇలా అయితే జరుగుతుంది. లంచ్ చేసేసిన తర్వాత చాలా మాట్లాడుకున్నాము. అంటే యూట్యూబ్ గురించి ఎక్కువ మాట్లాడుకోలేదు నిజంగా చెప్పాలంటే. నేను ఎవరిని ఫ్రెండ్స్ని మీట్ అయినా యూట్యూబ్ కానీ యూట్యూబ్ రిలేటెడ్ వాళ్ళని మీట్ అయినా ఎక్కువ యూట్యూబ్ గురించి మాట్లాడటానికి ఇష్టపడను. అంటే I mean అంతకు బియాండ్ ఉంటేనే కదా మనం కలుస్తాము, ఫ్రెండ్స్ అవుతాము. సో ఎక్కువ ఫ్యామిలీస్ గురించి, పిల్లల గురించి, ఈ పారు అయితే వంట గురించి నువ్వు చేసింది నేను తినాలి నేను తినాలి అంటూ ఉంది. నేను చెప్పాను ఈ చికెన్ కర్రీలు ఇవన్నీ నువ్వు ఇంట్లో కూడా చేసుకుని తింటావు కదా, నీకేమైనా తినాలనిపిస్తే హైదరాబాద్లో చెప్పు, నేను ఆర్డర్ చేస్తాను అనేసి. సో తనేమో లేదు పళ్ళు, నేను ఇంట్లో చేసిన కర్రీసే తింటాను అని చెప్పింది. సో నేను ఫిష్ కూడా ప్లాన్ చేద్దాం అనుకున్నాను కానీ టైం తక్కువగా ఉండడం వల్ల చేయలేకపోయాను అనమాట. రాధా గారు నాన్ వెజ్ తినకూడదు అని చెప్పారు. సో తన కోసం అయితే పన్నీర్ కర్రీ అయితే చేసేసాను. సో అలా డే అయితే బాగా వెల్ స్పెండ్ అనమాట. ఇక్కడైతే శ్రీ ఇక్కడైతే అంతకు ముందు రోజు శ్రీకర్కి స్కేటింగ్ షూ తెచ్చామన్నమాట. యాక్చువల్గా రాధా గారు వాళ్ళ పాప స్వీటీ ఉంది కదా, తను వెళ్తుంది స్కేటింగ్ క్లాసెస్కి. తను అడిగాను అనమాట, ఒక ఫైవ్ సిక్స్ క్లాసెస్ అయితే సెట్ అయిపోతారు పళ్ళు అని చెప్పారు. సో సరే అని చెప్పి షూ చూపించండి, ఇవేనా మీరు కూడా కొన్నది, షూ చూపిస్తాడు శ్రీ చూడండి అని చెప్పి శ్రీని అయితే స్కేటింగ్స్ తీసుకురా అని చెప్పాను. సో తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత వేసుకుంటా వేసుకుంటా అని గొడవ చేశాడనమాట. సో వేసుకున్న తర్వాత ఇది అనమాట జరిగింది.
ఆయన అడగాల్సిన అవసరం లేదు, అయిపోయింది.
ఆయన మనకన్నా చాలా డెడికేటెడ్గా, టాలెంటెడ్గా.
ఆయన చాలా అసలు
నువ్వు జాగ్రత్త, అంకుల్ కూడా లాగేసేలాగా ఉన్నావు.
నా వైపు స్కేటింగ్
శ్రీకర్, అది
తీసేసి
నువ్వు వెనక్కి ఎందుకు వేస్తున్నావు శ్రీ? ఏమండి జాగ్రత్త అండి, కా ఏళ్ళ మీదకి ఎక్కింది.
మీ మీకు అవి బాగా తగులుతాయండి,
ఎందుకంటే
ఏమండి
జాగ్రత్త.
కాలు పచ్చడి అయిపోద్ది,
అవి గట్టిగా తగులుతాయి,
గట్టిగా.
పచ్చడి పచ్చడి అవుద్ది.
నేను అదే అనుకు- మిమ్మల్ని పడేస్తాడేమో నాకు భయం వేస్తుంది.
నుంచోలేరండి. అప్పుడే నుంచోవడం రాదు కానీ. ఏయ్
నువ్వు మ్యాజిక్లు చేయకు.
నువ్వు బ్రేక్ వేయడం నేర్చుకోవాలి, బ్రేక్ వేయడం ఫస్ట్ నేర్చుకోవాలి నువ్వు.
శ్రీకర్, లెఫ్ట్ ఫుట్ తోటి బ్రేక్ వేయి, సారీ రైట్ ఫుట్ తోటి బ్రేక్ ఎక్కడ? రైట్, కొద్ది ఇంకొద్ది క్రాస్, రైట్ ఫుట్ ఇంకొద్ది క్రాస్.
వచ్చేస్తుందిలే.
ఎవరు అన్నయ్య నేర్పిస్తున్నారా ఏంటి?
ఆ? అన్నయ్య ఎందుకు నేర్పిస్తాడు స్కూల్లో?
నాకు ఎప్పుడు వస్తుంది?
ఆహా, వెయ్యి అంటే నాకు
ఆయనకి అన్నిట్లో పరిజ్ఞానం ఉంటుంది, నాలా కాదు. ఆయన ఆయన టాలెంటెడ్.
వెనక్కి పోతున్నావు నువ్వు.
నువ్వు అంకుల్ కూడా పడేసేలా ఉన్నావు. మా- అదో ఆంటీ చెప్తాది వీడియోలో.
ఏమండి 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 జాగ్రత్త, ఏలండి పడింది, నేను అనుకుంటూనే ఉన్నాను ఏలు మీద పడింది.
తగిలింది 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 తగిలింది.
వాళ్ళైతే వెళ్ళిపోయే టైం వచ్చేసింది. జస్ట్ ఫోర్ అవర్స్ ఉన్నారేమో, నాకైతే భలే అనిపించింది అప్పుడే వెళ్ళిపోతారా అని. సో రీసెంట్గా మేము అరుణాచలం కంచి ట్రిప్కి వెళ్ళామన్నమాట. అప్పుడైతే కంచిలో విఐపి దర్శనంకి వెళ్తే అక్కడ నాకు అమ్మవారి కుంకుమ గాజులు ఇవన్నీ ఇచ్చారు. సో నేను వాళ్ళకి పసుపు కుంకుమ పెట్టాలి అని అనుకున్నాను. కాకపోతే షాపింగ్కి వెళ్దామని చెప్పింది పార్వతి, షాపింగ్ ప్లాన్ ఉందని చెప్పింది. సో అక్కడ కొన్ని కుర్తీస్ కొనుక్కొని పెడదాము అలా అనుకున్నాను. సో ప్లాన్స్ కొంచెం తారుమారు అవటం వల్ల ఇట్లా బొట్టు పెట్టి గాజులు ఇచ్చి పంపించానమాట. సో పార్వతి వాళ్ళ హస్బెండ్ గురించి చెప్పాలి. నేనైతే మీరు దేవుడండి బాబు అన్నాను. ఎంత చక్కగా వీడియోలు తీస్తున్నారంటే నిజంగా ఆయన ఫ్రేమ్ అంతా సెట్ చేసుకుని చాలా బాగా తీస్తున్నారు. అసలు పాపం అలసిపోయారు కూడా వాళ్ళు, ఖాళీ లేరనమాట. ఇక్కడైతే రాధా గారికి కూడా పెడుతున్నాను. అంటే పారు ఏమో కూర్చుంటానని కూర్చుంది, రాధా గారేమో ఏమొద్దు పళ్ళు నేను నుంచుంటాను అని చెప్పి చెప్తున్నారు. నీకు పెట్టిన పళ్ళు కుంకుమ అంటే అదేంటండి పెట్టండి అలా అలా ఏముంది అని చెప్తున్నాను. సో నేనైతే బ్లౌజ్ పీస్ అన్న ప్లాన్ చేసేదాన్ని, ఇది షాపింగ్ ఉందని చెప్పింది, షాపింగ్ లేకుండానే వెళ్ళిపోతుంది అని చెప్పాను. సో స్వీటీ స్కూల్ నుంచి ఫోర్కి వచ్చేస్తుందంట. సో వీళ్ళు వెళ్ళి సరికి మళ్ళీ స్వీటీ వచ్చేస్తే మళ్ళీ ఒక్కటే ఉంటుంది కదా అని చెప్పేసి వీళ్ళు వెళ్ళిపోతామన్నారు. నాకైతే బాధగా ఉంది, ఇంకొంచెం సేపు ఉంటే బాగుండేదేమో అని ఫీల్ అయ్యాను. సో రాధా గారు కూడా నాకు మంచిగా అలవాటు అయిపోయారనమాట. అంటే ఏం కొత్తగా అనిపించలేదు, ఫస్ట్ టైం కలిసాము అలా ఇలా అని ఏం అనిపించలేదు, మంచిగా అనిపించింది. సో ఈ గాజులు తీసుకుని వేసుకోండి అని చెప్పాను. నువ్వు వేసుకున్నావా పళ్ళు అంటే శ్రావణ మాసంలో వేసుకుందాం అనుకుంటున్నానండి, శ్రావణ మాసం వస్తుంది కదా అని చెప్తున్నాను అనమాట ఇక్కడ. అయితే నేను కూడా అప్పుడే వేసుకుంటా పళ్ళు అని చెప్తున్నారు. లేదు లేదు మీరు వేసుకోండి, నేను అప్పుడు వేసుకుందామని వేసుకోలేదు అంటున్నాను.
సో ఇక్కడైతే కొన్ని వీడియోస్ మ్యాండేటరీ కదా, కొన్ని ఫొటోస్ అట్లీస్ట్ ఇన్స్టాగ్రామ్ కోసం.
ఫోటో తీయాలా?
సో ఇక్కడైతే కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. పాపం పార్వతి వాళ్ళ హస్బెండ్ గురునాథ్ గారు చాలా అంటే నేను తీస్తాను మీరు ఉండండి అని చెప్పి తీసారనమాట. చాలా హ్యాపీ అయిపోయాము.
ఓకే.
అంటే ఎప్పుడు ట్రైప్యాడ్తో అలవాటు కదా, అంటే ఇలా వ్లాగ్స్ చేసుకునేటప్పుడు.
చెప్పకుండా ఎట్టా?
సో ఇలా తీసుకుంటే కొంచెం బాగుందనమాట.
అయిపోయింది, అయిపోయింది.
సో ఫైనల్గా అయితే వెళ్ళిపోయే టైం వచ్చేసింది. నేను కొంచెం సేపు ఉండండి ఉండండి అన్నాను. సో వాళ్ళేమో లేదు స్వీటీ వచ్చేస్తుంది కదా అన్నారు. సో అది కూడా నిజమే కదా అని చెప్పేసి అనుకున్నాను. మధ్యలో శ్రీ వచ్చేసాడు త్రీకి. వాళ్ళు శ్రీతో కూడా మంచిగా మాట్లాడి బాగా ఎంజాయ్ చేశారు. వాడు కూడా బాగానే మాట్లాడాడు. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పారు చెప్తుంది నువ్వు రేపటి నుంచి ఫోన్లు ఎత్తే ఫోన్ చేస్తుంటే ప్లీజ్ నీకు దండం పెడతానంటుంది. సో అది ఫైనల్గా చాలా బాగా స్పెండ్ చేసాము. అంటే ఇంకొంచెం అంటే నేనైతే షూట్ చేసుకోలేకపోయాను. మేబీ పార్వతి ఛానల్లో, రాధాగారి ఛానల్లో మీరు చూడండి. సో అక్కడి నుంచి ఇక్కడికి వస్తే కూడా thank you so much మీ అందరికీ. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను మరించి మంచి వీడియోలు మరిన్ని పెట్టడానికైతే ట్రై చేస్తాను. సో నాకు హ్యాపీనెస్లో మాటలు అయితే తడబడిపోతున్నాయి. Thank you so much for watching. Pallavi signing off. Love you all.